చూస్తే ముత్తుకూరు మండలంలో అనేక రకాలైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేశాం. ముత్తుకూరులో ఉన్నటువంటి ప్రధాన రహదారి దగ్గర నుంచి గ్రామాల్లో అవసరమైనటువంటి సిమెంట్ రోడ్లు, ఎక్కడెక్కడైతే అవకాశం ఉందో అక్కడ సైడ్ డ్రైన్లు, దానితో పాటు రైతులకు సంబంధించినటువంటి విద్యుత్ కనెక్షన్లు, అవసరమైనటువంటి లైన్ల మార్పిడి, అన్ని రకాలైనటువంటి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. మత్స్యకారులకు సంబంధించి ఫిషింగ్ జెట్టి ఏర్పాటు చేయాలని 25 కోట్ల రూపాయలతో మీరు ఫిషింగ్ జెట్టి ఏర్పాటు చేయండి అని చెప్పి సిఎస్ఆర్ నిధుల కింద ఆ బాధ్యతను కూడా పోర్టు యాజమాన్యానికే అప్పచెప్పడం జరిగింది. వాళ్లే బాధ్యత తీసుకుని మేమే నిర్మించిస్తామని చెప్పి దానికి సంబంధించినటువంటి ప్లాన్లు మాత్రం ప్రభుత్వానికి పంపించి ప్రభుత్వం దానికి ఓకే చేసిన తర్వాత ఆ పనులు ప్రారంభించారు. మరి పోర్టు యాజమాన్యం ఎందుకు అర్ధాంతరంగా ఆపివేసిందో, ఎవరు వాటిని అర్ధాంతరంగా ఆపివేశారో తెలియనటువంటి పరిస్థితి. అదేవిధంగా ఈరోజు ఒక వ్యత్యాసం, సిఎస్ఆర్ నిధులు అనేటువంటివి మా ప్రభుత్వంలో చాలా కంపెనీలు సిఎస్ఆర్ నిధులు ఇచ్చాయి. కానీ సిఎస్ఆర్ నిధులు అనేటువంటివి జిల్లా కలెక్టర్ ద్వారా లేదా ప్రభుత్వం ద్వారా మాత్రమే వాటిని వినియోగించేటువంటి అవకాశం ఉంటే తప్ప సిఎస్ఆర్ నిధులు ఎక్కడా నేరుగా వాడేటువంటి వెసులుబాటు ఉండదు. అటువంటిది ఈరోజు మాకు ఇస్తేనే మేము కడతాము అని ఈరోజు స్టేడియాన్ని ఆపేసినటువంటి పరిస్థితి. మా హయాంలో ఆ విధంగా జరగలే. ఫిషింగ్ జెట్టీకి సంబంధించి ఆ బాధ్యత వాళ్ళకి అప్పచెప్పాం. ఫిషర్మెన్కి ఏ విధంగా అవసరం అవుతుందో ఆ విధంగా కట్టివ్వాల్సినటువంటి బాధ్యత మీదని రమారమి ఒక 25 కోట్ల రూపాయలు అంచనాలు వేస్తే ఆ అంచనాలని మెరిటైమ్ బోర్డు చూసి సరిపోతుంది, దానికి సంబంధించినటువంటి సవరణ లేదన్నా ఉంటే చేసి దాని ప్రకారం మీరు కట్టండి అని చెప్పి చెప్పాం. దానికి సంబంధించినటువంటి ప్రతి ఒక్కటి కూడా భవిష్యత్తులో మెరిటైమ్ బోర్డే చెక్ చేస్తామని కూడా చెప్పడం జరిగింది. అంటే మీరు ఎంత ఖర్చు పెట్టారనేటువంటి దాని మీద ఒక ఆడిటింగ్, ఒక అకౌంటింగ్ సిస్టమ్ అనేటువంటిది ఉండేది. జిల్లాకు సంబంధించి ఎవరు ఏది ఖర్చు పెట్టాలన్నా జిల్లా కలెక్టర్ గారికి ఇస్తే జిల్లా కలెక్టర్ ద్వారా నిధులు మంజూరు అయ్యాయి. ఈరోజు వాటికి మంగళం పాడి నేరుగా ఈరోజు స్టేడియం పనులు ఎందుకు ఆగిపోయాయి ముత్తుకూరులో? ఆ స్టేడియంకి సంబంధించి నిర్మాణం ఏదైతే చెప్పి పోర్టు యాజమాన్యం చెప్తే లేదు మాకు డబ్బులు ఇస్తే మేము కడతాము అని చెప్పి దాన్ని రూపాయికి 10 రూపాయలు బిల్లేసి దాన్ని దోచుకోవడానికి ఈరోజు దానికి సంబంధించినటువంటి పనులు అర్ధాంతరంగా ఆపివేయడం జరిగింది. ఒక పక్క అభివృద్ధికి సంబంధించినటువంటి అవినీతి, అభివృద్ధి జరగకుండా అవినీతి. ఈరోజు దానికి సంబంధించి చెప్పాడు గతంలో ఈ పెద్ద మనిషి సోమిరెడ్డి ఏం చెప్పాడు, నాన్ ఫిషర్మ్యాన్ ప్యాకేజ్ ఏదైతే ఉందో అనేక సంవత్సరాలు ఆగిపోయింది. ఆయన మంత్రిగా ఉన్నప్పుడు కూడా చేయలేకపోయాడు. అన్ని కుటుంబాలకి మత్స్యకారులతో సహా మత్స్యకారేతర ప్యాకేజ్ అనేటువంటిది మత్స్యకారులతో సహా దాదాపుగా 25,000 రూపాయలు ప్రతి కుటుంబానికి ఇస్తానంటే మీరు 25,000 కాదు, నేను వస్తే దాన్ని 16,000 41,000 ఇవ్వాలి కాబట్టి 16,000 ఇస్తాను. ఒక్క రూపాయి ఇచ్చేటువంటి పరిస్థితి ఉందా? ఇచ్చేటువంటి మనసు, ఇచ్చేటువంటి ఆ అవకాశం ఈ ప్రభుత్వానికి ఉందా? కాబట్టి ప్రజలను మోసం చేయడం తప్ప. ఈరోజు నువ్వు చెప్పావు కంటైనర్ టెర్మినల్కి సంబంధించి వాళ్ళ వల్ల అయిపోయింది, వీళ్ళ వల్ల అయిపోయింది, నేను వచ్చిన మానే చేస్తానన్నావు. ఈరోజు వచ్చి 19 నెలలు ఏం అవకరించావు?
ఎందువల్ల తేలేకపోయావు? ఈరోజు నిన్న కూడా అడిగారు, వాళ్ళ స్వలాభం కోసం వాళ్ళకి సంబంధించినటువంటి కంపెనీకి ఈరోజు అదాని వాళ్ళు తీసుకెళ్ళిపోతే దానికి సంబంధించి ఆ రోజు మా మీద నిందలేసి ఇక్కడ ఉండేటువంటి వాళ్ళందరికీ నేను వెంటనే తీసుకొస్తానన్నావు. ఎందుకు తేలేకపోయావు? నువ్వు ఏమి లాలించిపడ్డావు? ఎంత కమ్ముడు పోయావు? కాబట్టి ఇవన్నీ కూడా రాబోయేటువంటి రోజుల్లో ఎవరు ఏం చేశారు, ఏ విధంగా జరిగిందనేటువంటి ప్రతి ఒక్కరికి అర్థమయ్యేటువంటి పరిస్థితి. అందుకే చెప్తున్నాం, ఈరోజు మీరు చేసినటువంటి ఘనకార్యాలు ఏదన్నా ఉన్నాయంటే రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ అనేక సందర్భాల్లో చెప్పాం. నెల్లూరు జిల్లాకు సంబంధించి ఇక్కడ చాలా మంది రైతు సంఘానికి సంబంధించినటువంటి నాయకులు ఉన్నారు. ఎన్ని సందర్భాల్లో ఇరిగేషన్ అడ్వైజరీ బోర్డు సమావేశాలు జరిగితే చివరి తడికి నీళ్లు లేక ఎండిపోతాయని చెప్పి నీళ్లు పొదుపుగా వాడుకోవాలి, ఉన్నటువంటి నీళ్లు తక్కువగా ఉన్నాయి కాబట్టి కొద్దిపాటి ఆయకట్టుగా నీళ్లు ఇస్తామని చెప్పి గొడవలు పడినటువంటి పరిస్థితి ఇటు సోమశిల ప్రాజెక్టు కింద కానీ కండలేరు ప్రాజెక్టు కింద కానీ. అటువంటి పరిస్థితుల్లో రైతులు నీళ్లు ఇవ్వడానికి అవకాశం లేదన్నా అనాధికారిక ఆయకట్టు దగ్గర నుంచి పంపు చేసేటువంటి వాళ్ళు ఏదైనా కాలువల నుంచి అందరూ పంటలు వేసేవాళ్ళు. ఆ పంటలు చివరి దశకు వచ్చిన తర్వాత ఎండిపోయేటువంటి పరిస్థితి ఏర్పడితే దాని మీద నియమ నిబంధనల ప్రకారం ఎవరికైతే నీటి యాజమాన్య హక్కులు ఉన్నాయో అంతవరకే పరిమితం చేస్తే పాపం ఇటు అనాథ ఆయకట్లు వేసుకున్నటువంటి వాళ్ళు కానీ, టైరెండ్లో వేసుకున్నటువంటి వాళ్ళు కానీ, పంపింగ్ మీద ఆధారపడి వేసుకున్నటువంటి వాళ్ళ పంటలు పూర్తిగా ఎండిపోయేటువంటి పరిస్థితి ఉండేది.